గత పాలకులు, అధికారుల తప్పిదం కారణంగా నిషేధిత భూముల జాబితాలో చేర్చిన ఏడు వందల అరవై ఎకరాలు పార్లపల్లి భూములకు విముక్తి కల్పించినట్లు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా పార్లపల్లిలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో సోమిరెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రీసర్వే పేరుతో పట్టా భూములను ట్వంటీ టూ ఏలో చేర్చారని, అందువల్ల రైతులు తీవ్ర ఇబ్బందులు పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. మండలంలో పార్లపల్లి, మర్రిపల్లి భూములను నిషేధిత భూముల జాబితా నుంచి తొలగించడం జరిగిందన్నారు. ప్రజల సొమ్ముతో జీతాలు తీసుకునే ఇరిగేషన్ అధికారులు గత పాలనలో ప్రజల సొమ్మును దుర్వినియోగం చేశారని తెలిపారు. రైతులకు అవసరమైన నీటిపారుదల కాలువను కూటమి పాలనలో రైతుల భాగస్వామ్యంతో అభివృద్ధి చేశామన్నారు. తాను ఓడిపోయినా పొదలకూరు సమగ్ర అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేశానన్నారు. గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ గాలి పెదపెంచలయ్యతో పాటు నలభై కుటుంబాల వారు సోమిరెడ్డి సమక్షంలో వైసీపీని వీడి టీడీపీలో చేరారు. పార్టీలో చేరిన వారందరికీ ఆయన పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. వైసీపీ హవాలో కూడా పార్లపల్లి టీడీపీకి అండగా నిలిచిందన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు, మండల తెలుగు యువత అధ్యక్షుడు Vennapusa Rajasekhar Reddy, A M C vice chairman Vempuluru Aruna, T D P నాయకులు కోడూరు పెంచల భాస్కర్ రెడ్డి, అక్కెం సుధాకర్ రెడ్డి, బోగోలు భాస్కర్ రెడ్డి, కలిచేటి ప్రభాకర్ రెడ్డి, కడివేటి హరికృష్ణ, పార్లపల్లి సర్పంచ్ గూడూరు ప్రసన్న, ఉప సర్పంచ్ అన్నలూరు చిన్నకృష్ణమనాయుడు, మాజీ సర్పంచ్ గూడూరు సీతారామయ్య తదితరులు పాల్గొన్నారు.
గాలి పెద్ద పెంచలయ్య, నీలి వెంకట నరసయ్య వీళ్ళ ఆధ్వర్యంలో నలభై కుటుంబాలు నలభై కుటుంబాలు పార్టీలో చేరిపోయినాయి. ఇప్పుడే మీరు చూశారు. ఈరోజు ఈ పార్లపల్లి గ్రామం ఏదన్నా గతంలో సర్వేలో ప్రాబ్లం వస్తే ఆ సర్వే చేయమని పిటిషన్ ఇవ్వటం, ఏదన్నా అవసరమైతే చలాన్ కట్టడం గతంలో ఉన్న చరిత్ర. స్వాతంత్రం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా అడగకుండా మొత్తం రీసర్వే అని చెప్పి కొంపలు ముంచేశారు. ఈ పార్లపల్లి గ్రామాన్ని ఈ పార్లపల్లి గ్రామాన్ని ట్వంటీ టూ ఏలో పెట్టేసేసాడు, అనాధీనం కింద పెట్టేశాడు. టోటల్ గ్రామం ఏడు వందల అరవై ఎకరాలు, ఏడు వందల అరవై ఎకరాలు ఆ రీసర్వే ఆయన చేయించి ఎవరు ఎకరా అమ్మేదానికి లేదు, ఎకరా కొనేదానికి లేదు, తాకట్టు పెట్టి అప్పు తీసుకునేదానికి లేదు, బ్యాంక్ లోన్ తీసుకునేదానికి లేదు, వీటికి సంబంధం లేదు. ఇంకా ఏడు వందల అరవై ఎకరాలు ఈరోజు దాన్ని మనం ఆ సర్వే నంబర్ నాలుగు వందల నలభై ఐదు seven hundred and twenty sixty acres seven sixty acres clear చేయించాము. ఈరోజు ఆ పూర్తి హక్కులు, అంతకు రీసర్వేకు ముందున్న హక్కులన్నీ వాళ్ళకు వచ్చాయి ఆ కుటుంబాలకి. అది టార్గెట్ గా పెట్టి చేయించాము. ఇదొకటి, మర్రిపల్లి ఒకటి, మర్రిపల్లి రెండు మర్రిపల్లి టోటల్ గ్రామం దాన్ని కూడా క్లియర్ చేయించేసాం. ఇప్పుడు వెలికంటిపాలెం కూడా టోటల్ ట్వంటీ టూ ఏలో పెట్టేశారు, అది కూడా చేయిస్తున్నాం. ఫైల్ సర్క్యులేషన్ చేయించాము, తొందరలో దాన్ని కూడా పూర్తి చేస్తాం. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఈ ఊర్లో కూడా గతంలో అనేక పనులు చేశాం. అంతకుముందు ఆ మెయిన్ రోడ్ నుంచి లింక్ రోడ్ లేదు. నేనే కోటి పదమూడు లక్షలు పెట్టి పార్లపల్లికి రోడ్డు వేయించాం. ఇప్పుడు కూడా మళ్ళీ ఒక పది లక్షలు, చిన్న గ్రామం ఇది, మళ్ళీ ఒక పది లక్షల రూపాయలు సిమెంట్ రోడ్డు కూడా శాంక్షన్ చేశాం. నేనేమంటానంటే అందరికీ నేను పిలిపించేది ముందు ఈ శరం ఈ శ్రామ్ కార్డు, ప్రధానమంత్రి శ్రమయోగి మాస్ ధన్ యోజన, ఇర ఇరవై రూపాయలు కడితే ఇరవై రూపాయలు ప్రమాదం ఏదన్నా జరిగితే సంవత్సరానికి ఇరవై రూపాయలు, రెండు లక్షల రూపాయలు బీమా కవరేజ్ ఉంటుంది. అదే సమయంలో పాక్షికంగా ఏదైనా అంగవైకల్యం జరిగితే లక్ష రూపాయలు వస్తుంది. అట్లే ప్రధానమంత్రి జీవన్ జ్యోతి అంటే అదేమో ప్రధానమంత్రి శ్రమయోగి మా మా మాస్ ధన్ యోజన ఇరవై రూపాయలు సంవత్సరానికి రెండు లక్షలు వస్తుంది చని యాక్సిడెంట్లో చనిపోతే. ఇంకొకటి ప్రధానమంత్రి జీవన్ జ్యోతి పిఎంజేజేబీవై సంవత్సరానికి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు కడితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల మధ్యలో వాళ్ళు ఒక్క సంవత్సరానికి ఒకేసారి.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.